హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వతో సిర, గోధుమ రవ్వతో సిర. ఇది ఇలా చేసి అమ్మవారికి పెట్టింది ఉంటే ఈ శ్రావణ మాసంలో చాలా మంచిదండి. శుక్రవారం రోజు ఈ పాయసం చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. అమ్మవారు పాలకడలో పుట్టింది కాబట్టి పాలతో చేసిన ఏ పాయసమైనా అమ్మవారికి చాలా తీపికరమైంది. ఈ రవ్వతోటి పాలతోటి చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. చాలా అంటే చాలా మంచిదండి. అమ్మవారికి చాలా ఇష్టమైన ఇది. ఈ పాయసాన్ని మనం శుక్రవారం రోజు అమ్మవారికి ప్రసాదంగా చేసి పెట్టండి, చాలా మంచిది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేయాలనో వీడియోలోకి వెళ్దాం పదండి. మనం ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి. అంటే సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు, అది కొంచెం అది వేరే. ఇది గోధుమ రవ్వ సన్నపుది, ఆ రవ్వ అంతే ఉంటుంది కానీ మనకి ఇచ్చుతం షాపులలో దొరుకుతుంది. ఇప్పుడు మనం ఒక కప్పు రవ్వకు 2 కప్పుల పాలు, చిక్కటి పాలు వేసుకోండి. వేసుకొని అంత ఒకసారి కలుపుకొని దాన్ని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి కడాయి పెట్టుకొని అందులో మనం ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక ఇప్పుడు మనం అందులోకి చక్కెర వేసుకోవాలి. చక్కెర ఒక కప్పు వేసుకోండి. మనం ఏ కప్పుతోటి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి చక్కెర వేసుకోవాలి. చక్కెర నేతిలో మంచిగా కరగాలి. చక్కెర అంతా కరిగినాక మనకు కార్మి లెక్క మంచిగా మంచి అరోమా అవుతుందండి. అప్పుడు మనం రవ్వను వేసుకోవాలి. ఇప్పుడు చక్కెర అంతా దాన్ని కరిగించుకోవాలి. చక్కెర కరగాలంటే కొంచెం హైలోనే పెట్టుకోండి ఫ్లేమ్ను, మరీ లో అనుకోకండి. మళ్ళా చక్కెర కరిగినాక లోకు పెట్టుకోండి. ఇప్పుడు చక్కెర అంతా మనకు చూడండి అట్లా కరుగుతుంది. చక్కెర అంతా కరిగేదాకా మనం కలుపుకుంటూ ఉండాలి. మనకు ఒక 2 నిమిషాలు అయితే చక్కెర కరిగిపోతుంది. మనం ఇంట్లో వాటర్ కానీ ఏది వేయకూడదు, పాలతోటే ఉడికించుకోవాలి ఇది మనం చక్కెర సిరప్లో. చూడండి చక్కెర అంతా కరిగినాక మనకు అట్లా అవుతుంది. ఇప్పుడు మనం పాలును రవ్వ కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం ఆ చక్కెర సిరప్లో వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోండి, ఉండలేం లేకుండా. ఇప్పుడు ఆయన వేసుకున్నాక మనం ఆగకుండా కలుపుతూ ఉండాలి, అప్పుడే ఉండలు లేకుండా ఉంటుంది. చాలా బాగుంటుందండి ఈ సిరని ఇట్లా ఒకసారి చేసుకోండి, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. అమ్మవారి ప్రసాదం కదా, చాలా రుచిగా ఉంటుందండి.
చూడండి, మనకు అది మొత్తం ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా కలుపుతూ ఉండాలి. మనకు అట్లా ఉన్నది కదా, ఒక 2-3 నిమిషాలు అయితే మనకు అదంతా దగ్గరికి వచ్చేస్తుంది. రవ్వతో సిర చేస్తారు కానీ ఇలా ఒకసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, మనకు అదంతా నెయ్యి అంతా మనకు ఉడికినాక బయటకు వచ్చేస్తుంది. అవారు దాకా కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, దగ్గరికి వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ను కొంచెం మీడియం కనుక్కొని మనం ఉడికించుకోవాలి, హైలో పెట్టకండి. ఇప్పుడు కొంచెం ఇలాక్షి పొడి వేసుకోండి. ఒక 2-3 ఇలాక్షీలు దంచేసుకున్న అట్లనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. అంటే మనకు మొత్తం పావు కప్పు నెయ్యి అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇక కలుపుతూ ఉండాలి. చూడండి, దగ్గరికి వస్తుంది కదా. చాలా ఈజీ అండి. పండుగలప్పుడు ఏ అడవి లేకుండా తొందరగా ఒక 10 నిమిషాలనే చేసి ప్రసాదంగా పెట్టచ్చు. చూడండి, దాన్ని కలుపుకుంటూనే ఉండాలి, ఇంకా దగ్గరికి రావాలి. మంచిగా ఉడకాలి నేతిలో. ఎంత మంచిగా ఉడికితే అంత టేస్ట్ ఉంటుందండి. ఇదైతే మనం ఉడికించుకున్న దాంట్లోనే ఉంటుంది టేస్ట్ ఎట్లా ఉండాలన్నది. మనకు లేచిన నెయ్యి అంతా మనకు బయటికి రిలీజ్ అవుతుంది. అవారు దాకా ఉడికించుకోవాలి. చూడండి, నెయ్యి అంతా వచ్చేస్తుంది కదా, మనకు రవ్వ ఉడికినట్టు. అట్లా ఉడికితేనే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, అట్లా అనుకుంటే ఇంకా మనకు మంచిగా ఉడుకుతుంది. మనకు నెయ్యి అంతా వచ్చేస్తుంది. చూడండి, అట్లా ఉడికితే సరిపోద్ది, మనకు రెడీ అయినట్టే.
చూడండి ఎట్లా ఉడికింది, అట్లా ఉడకాలండి. అట్లా ఉడికితేనే మనకు టేస్టీగా ఉంటుంది. ఎటు తింపితే అటు అది ఈజీగా తిరగాలి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని మనం కొంచెం చల్లారిదాకా అట్లా అనుకోవాలి, లేకపోతే అట్లనే ఉంచితే గట్టిగా అయిపోద్ది. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ తేంచుకొని వేసుకోవాలి నెయ్యితో సహా. బాదాములు, కిస్మిస్లు వేసుకున్న నేనైతే, జీడిపప్పు ఇప్పుడు వేసుకున్నాక స్పూన్ బట్టి అంతా కలుపుకోండి. అట్లా మనకు ఒకే కాడ ముద్ద ఉండకుండా అట్లా అవుతుంది. కొంచెం అట్లా తయారు చేసుకొని సర్వింగ్ చేసుకుంటే సరే అండి. ఇలా చేసి అమ్మవారికి ప్రసాదంగా అయితే పెట్టండి. చాలా అంటే చాలా మంచిదండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెసిపీ. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ నెంబర్కు షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి వెళ్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఏదన్నా స్వీట్ తినబుద్ధి అయినా అప్పటికప్పుడు చేసుకొని తినచ్చు. చాలా రుచిగా ఉంటుంది.